ట్రెడిషనల్ బట్టలలో కూడా ఎంత బాగుంటుంటివి తెలుసా కృష్ణయ్య నువ్వు.
నువ్వు చెప్పకపోతుంటే.
ఎందుకు చెప్పకపోతుంటే చెప్తున్నా. ఇలాంటి బట్టలు కొన్నంత మాత్రాన అందరినీ ఇలా ఉండాలనుకున్నా. ఒక సాయంత్రం వచ్చి ఇవన్నీ తీయమని చెప్పు, లేకపోతే ఆ సంచి ఇయ్యి, దాంట్లో వేసేద్దాం చెత్త. అసలు క్యారెట్ పంట వస్తుందో రాదో అనుకున్నారా? ఎంత బాగా వచ్చింది చూడు. అఫ్ కోర్స్ మనం వేస్తే రాదా కానీ. కృష్ణయ్య క్యారెట్లు వచ్చినాయి, బుడ్డి బుడ్డి క్యారెట్లు. సమయానికి తగువు నాటలా. సంతోషం, ఇట్లా విత్తనాలు వేసి పంట వస్తే ఎంత సంతోషం అవుతుందో. మన చుట్టాలు వానపాములు. ఆవ్ సారీ. గేలియు చేసేవాడు.